కూడా డబ్బులు ఇవ్వలేదట.
అవును. హ్మ్.
ఆ రోజున ఇచ్చేసామని చెప్పాడు అచ్చెన్నాయుడు.
అవును. హ్మ్.
ఏందయ్యా అంటే 3-4 నెలల తర్వాతను గవర్నమెంట్ డబ్బులు వేసారట, 2 రూపాయలు 3 రూపాయలు.
హ్మ్.
ఆ కంపెనీ వాడు ఇవ్వట్లేదట డబ్బులు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమన్నారు దానికి, జ్యోతి వీళ్ళు రాసుకొచ్చిన నీచాతి నీచ కథనాలు పెద్దిరెడ్డి సంస్థలు ఎన్ని అన్నారు. మరి మూసేయి, తీసుకో, నువ్వు ఎందుకు తీసుకోవాలా?
అవును. హ్మ్. అంతే గదా! హ్మ్.
పెద్దిరెడ్డి వాళ్ళ అనుచరులు అయితే వాళ్ళు ఆ రోజునే చెప్పాడు, మాది కాదు టీడీపీ వాళ్ళు అంతా అని చెప్పి.
హ్మ్.
పల్ప్ ఫ్యాక్టరీలు అక్కడి.
హ్మ్. హ్మ్.
బేసిక్ సమస్య ఏంటయ్యా అంటే ప్రచారంతో బతికేస్తున్నాం మనం, దుష్ప్రచారం ఎదురు వాళ్ళ మీదన మేము అద్భుతం చేసాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు నేను రైతు కాదు, మనం పేపర్లో చదివినప్పుడు లేదా వాళ్ళ మాట విన్నప్పుడు రైతు అసలు ఫుల్ సంతోషం అండి, ఆ రోజున jagan చేసినప్పుడు దుర్మార్గం అండి అంటున్నప్పుడు ఓహో కాబోలు అనుకుంటాం.
హ్మ్. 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 అంతే గదా!
ఎందుకంటే మనకు తెలియదు కదా ఇక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మనం ఈ మీడియాలో ఉన్నాం కాబట్టి, ఆ సోషల్ మీడియా ఫాలో అవుతున్నాం కాబట్టి, నాదెళ్ల మనోహర్ని ఇట్లా అడిగారు వాళ్ళు అన్న చూసాం కాబట్టి నమ్ముతున్నాం, లేకపోతే మనం కూడా నమ్మం కదా బేసిక్గా.
అదే. అవును. అంతే గదా! అవును. హ్మ్.
అదే అనమాట ఇక్కడ జరుగుతున్నది.
హ్మ్. హ్మ్. అంటే సార్ ఒకటి కొంత పంటని అంటే ఒక మ్యాప్ కూడా చూపిస్తున్నాను నేను. కొంత పంటని ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కొనుగోలు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించేవారట. దానికి ఇప్పుడు కూడా రేపు జనవరి 31, 2026 వరకు టైం ఉందట. ఈ లోపల ఈ పంటలు మొక్కజొన్న కానీ ఇలాగే కనీసం ఈ ప్రభుత్వం ఆ పని కూడా చెయ్యట్లేదు. రైతుల దగ్గర తీసుకుంటానని చెప్పి కేంద్రానికి కూడా ఇవ్వట్లేదు. రేపు పొద్దున ఆ టైం అయిపోతే వీళ్ళు ఈ పంట కూడా ఏం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారట. అది మీరు పక్కన ప్లే అవుతుంది చూడొచ్చు కావాలంటే. అది ఏ ఏ రాష్ట్రాలు ఇప్పటి వరకు కొనుగోలు చేసినాయో, కొనుగోలు చేయని రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది అక్కడ. అంటే ఇక్కడ నిర్లక్ష్యం ఎవరిది?
అంటే సమస్య ఒకటే, ప్రభుత్వానికి అట్లా చెయ్యాలన్న ఇంట్రెస్ట్ లేదు బేసిక్గా.
అవును.
చెయ్యాలనుకుంటే చెయ్యొచ్చు. ఇక్కడ ఏంటి వీళ్ళు ఆలోచిస్తోంది, మనం తీసుకున్నాక మళ్ళీ డబ్బులు ఇవన్నీ అడుగుతారు.
హ్మ్.
ఇప్పుడు ఈ కేంద్రాన్ని పంపించే కేంద్రం డబ్బులు పంపిస్తుంది, ఈలోపు పెట్టుబడి పెట్టుకోవాలా, వాళ్ళు నెల 2 నెలలు అవుతుంది, మనకెందుకులే అంటే దీంట్లో వీళ్ళకేం ఆదాయం.
హ్మ్. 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 హ్మ్.